దేవుడు ప్రజలతో నివసించడానికి ఈ ప్రత్యక్షపు గుడారం అనేది ఉందన్నమాట. ప్రధాన యాజకుడు అతి పరిశుద్ధ స్థలంలో దేవుడు మోషేకి చెప్తున్నాడు యాజకులను ఎలా ప్రతిష్ఠించాలి ఏంటి అనేది. ఈ యాజకులకు ప్రత్యేక వస్త్రాలు అనేవి యాజకులు డ్రెస్ కోడ్ ఇంకా సపరేట్గా డిజైన్ చేయాలి అని చెప్పాడు. ఆ డ్రెస్ ఎలా ఉండాలి అంటే యాజకులు వేసుకునే వస్త్రాలు ఏఫోదు నిలువుటంగి, విచిత్రమైన చొక్కా, పాగా, దట్టి, భుజాల మీద రెండు రత్నాలు. ఇంకా ఆ డ్రెస్ మీద డిజైనింగ్ అనేది బ్లూ కలర్ దారంతో డిజైన్ ఉండాలి. అతని రొమ్ము మీద న్యాయ విధాన పథకంలో ఇశ్రాయేలీల పన్నెండు గోత్రాల వారి పేర్లు ఉండాలని చెప్తున్నాడు. ఇక్కడ మీకు ఇంకొక విషయం క్లారిటీ. ఇక్కడ యాజకుడు అంటే ఎవరు పడితే వాళ్ళు కాలేరు, వాళ్ళు దేవునికి ప్రతిష్ఠించబడిన వాళ్ళు. లేవీయులకు మాత్రమే ఈ ఛాన్స్ అనేది ఉంది. ఇంకా యాజకులుగా మారాలంటే ప్రతిష్ఠించబడాలి. ఇక్కడ దేవుని సేవకు మాత్రమే నియమించినట్టు యాజకులు అంటే. పాత నిబంధన కాలంలో దేవుడు ప్రజలతో నివసించడానికి ఏర్పాటు చేసిన స్థలమే ఈ ప్రత్యక్షపు గుడారం.